నమస్తే, welcome to N H media news. పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలకు వారి తల్లి గాని తండ్రి గాని చనిపోయిన వారికి నెలకు నాలుగు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే వాత్సల్య స్కీమ్ గురించి ముఖ్య విశేషాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
ఆ, అందరికీ నమస్కారం. నా పేరు దర్భా అనిల్ శర్మ. నేను చిత్తూరు నుంచి ఈ వీడియో పెడుతున్నాను. ఆ, ప్రస్తుతం ఆ, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఒకటి, వాత్సల్య అనేటువంటి స్కీమ్ ఒకటి అందుబాటులో ఉంది. ఈ స్కీమ్ వివరాలు తెలియజేస్తాను. ఈ స్కీమ్కి ముందుగా కావాల్సినటువంటి వివరం అంటే ఆ, పిల్లలు పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలు ఎవరైనా కానీ ఉన్నట్లయితే, వాళ్ళలో ఆ పిల్లలకి ఎవరైనా కానీ తల్లి కానీ తండ్రి కానీ కోల్పోయినటువంటి పిల్లలు ఎవరైనా కానీ ఉంటే, పద్దెనిమిది సంవత్సరాలలోపు పిల్లలు, వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఒకటి అందుబాటులో ఉంది, వాత్సల్య స్కీమ్ అది. దీనికి కావాల్సినటువంటి మీకు అందుబాటులో ఉండేటువంటి అంగన్వాడీ సెంటర్కి వెళ్ళి అక్కడ ఉండేటువంటి అంగన్వాడీ టీచర్తో మీరు మాట్లాడారంటే వాళ్ళు మీకు దీని గురించి పూర్తి వివరాలు అందిస్తారు. నెలకు నాలుగు వేల రూపాయల వరకు కూడాను ఆ పిల్లల అకౌంట్లోకి జమ అవ్వడం జరుగుతుంది. దీనికి కావలసినటువంటివి ఆధార్ కార్డు, ఆ చనిపోయిన తల్లిదండ్రుల్లో వారి ఎవరిదైనా వారి యొక్క డెత్ సర్టిఫికేట్ ఒకటి, జాయింట్ అకౌంట్ ఒకటి, ఇన్కమ్ సర్టిఫికేటు, క్యాస్ట్ సర్టిఫికేటు, ఇవి కానీ తీసుకెళ్ళి మీరు అప్లై చేసుకున్నట్లయితే మీకు ఈ వాత్సల్య స్కీమ్ అనేటువంటిది అందుబాటులోకి వస్తుంది. గుర్తుపెట్టుకోండి, పిల్లలు పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉండాలి. తల్లి కానీ తండ్రి కానీ లేనటువంటి పిల్లలు వాళ్ళకు మాత్రమే వర్తిస్తుంది. దయచేసి ఎవరైనా మీకు అందుబాటులో ఉంటే వాళ్ళందరికీ కూడా దీన్ని షేర్ చేయండి.